అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనము టున ఫిష్ వేపుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మనం డబ్బాలో ఉన్న ఆయిలే వేసుకోవచ్చు అనమాట. అలా వేసుకున్నాక ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగించుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మిర్చి యాడ్ చేసుకున్నాక టమోటా కూడా యాడ్ చేసుకోవాలి. మూడు బాగా కలిపేలా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత మనకు కావాల్సిన ఇప్పుడు మసాలా ఐటెంను యాడ్ చేసుకుందాం మనము. ఇప్పుడు మసాలాలు ఏమేమి కావాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా పసుపు, ధనియాల పొడి, సాల్టు, ఇదిగో మద్రాస్ కర్రీ పౌడర్ అని, పసుపు, మిరియాల పొడి అన్నీ అన్నమాట. అన్నీ మనం దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి, పసుపు పొడి, salt, curry powder, Madras curry powder అనేది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మూడు అన్నీ కలిపి ఇప్పుడు మనము టున ఫిష్ యాడ్ చేసుకుంటాం అనమాట. అందులోకి టున ఫిష్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అది టున ఫిష్ బాగా కలిసేలా. అంతే, ఎంతో గుమగుమలాడే టున ఫిష్ రెడీ. ఇది కుబూస్ అంటారు కువైట్లో, మన చపాతీలాగే ఉంటుంది.